నమస్తే, nigha news కి స్వాగతం. జిందాల్ నిర్వాసిత రైతులు ఇస్తున్న ఫిర్యాదులని ప్రభుత్వానికి తప్పుడు నివేదిక ఇస్తున్నారని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రఘురాజు మీడియాకి తెలిపారు. శృంగవరపుకోట మండలంలో గల జిందాల్ కంపెనీ వస్తుందని సుమారు 18 సంవత్సరాల క్రితం భూములు ఇచ్చాము. కానీ ఇప్పటి వరకు ఆ భూములలో ఎటువంటి కార్యాచరణ జరగలేదని, మా భూములు మాకు ఇచ్చేయండి స్థానిక అధికారులను, ప్రజాప్రతినిధులను కలవడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా మేము మాకు కంపెనీలు వద్దు, మా భూములు మాకు వదిలేయండి అని కోరామని రైతులు కోరారు. గత 75 రోజుల నుంచి మేము పలు రకాలుగా నిరసనలు చేస్తున్నా ఈ అధికారులకు మా బాధలు కనిపించడం లేదు. కార్పొరేట్ కంపెనీ అయిన జిందాల్కి వత్తాసు పలుకుతున్నారు.
నమస్కారం. మరి ఈరోజు మీ ద్వారా ఏదైతే మన బొడ్డవర గ్రామంలో గ్రామ సభ మన గౌరవ కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం, డిప్యూటీ కలెక్టర్ గారు మురళి గారు వచ్చి జిందాల్ నిర్వాసితులు ఆందోళన చేస్తున్నారు, వీళ్ళకి జరిగిన అన్యాయం ఏంటి అన్నది మరి దరఖాస్తు రూపంలో తీసుకోవడానికి రావడం నిజంగా సంతోషం అనిపించింది. మరి ఎవరు ఊహించిన విధంగా, ఎందుకంటే ప్రభుత్వం చెప్తుంది, కలెక్టర్ గారు నేరుగా చెప్తున్నారు, ఇంకా 13కే మరి డబ్బులు ఇవ్వాలి, మిగిలిన వాళ్ళందరికీ కూడా అన్నీ ఇచ్చేసామని. మరి మొన్న వచ్చిన దరఖాస్తులు సుమారు 198 దరఖాస్తులు వచ్చాయి. అవి కాకుండా 2 గ్రూప్ దరఖాస్తులు వచ్చాయి. బందవలస నుంచి 40 మంది మరి రైతులందరూ కలిసి ఒక దరఖాస్తు ఇచ్చారు. అలాగే దెప్పూరు నుంచి 13 ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అలాగే ఇచ్చిన దరఖాస్తుల్లో 100కి 99 మంది కూడా మళ్ళీ తిరిగి మా భూములు మాకు ఇచ్చేయండి అని మరి దరఖాస్తులు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అనుమానాలు, నిన్న ఈరోజు అనుమానాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా మభ్య పెట్టి ఒక గ్రామ సభ పెట్టి ఒక తప్పుడు రిపోర్ట్ తయారు చేసి మరి ప్రభుత్వానికి పెద్దలకి అందజేసే ఆలోచనలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉందా అని ఒక అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైతే పత్రికలకు చెప్పిందో, ఎందుకంటే ఒక 15 మంది 20 మంది మాత్రమే భూములు తిరిగి ఇమ్మన్నారు అనేసి మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పడం దీనికి నాందిగా మాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా దరఖాస్తు అందరూ కూడా ఒక కామన్ దరఖాస్తు తోటే రైతులందరూ ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా ఇదే దరఖాస్తు, ఈ దరఖాస్తులో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మా భూములు మాకు ఇవ్వండి, వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి ఈ దరఖాస్తు ద్వారానే అందరూ కూడా అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ సర్వే నెంబరు, భూమి అన్ని ఎక్స్టెంట్ అది రాసి పెట్టడం జరిగింది. మరి ఇది కాకుండా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు 20 మంది మాత్రమే భూమి ఇచ్చి మన అన్నం, నిజంగా ఈ అన్నాటికి కూడా ఇది మోసపూరితంగా ఏదైనా ఒక తప్పుడు రిపోర్టు మరి ఏదైనా పైకి సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేసి మరి అనుమానాలు వస్తున్నాయి. అలాగే ఇక్కడ ప్రజలందరూ కూడా ఎంఎస్ఎంఈ పార్క్ అంటూ ఉన్నారు. అసలు ఆ రోజు గ్రామ సభలోనే పెద్ద డిస్కషన్ నడిచింది, అసలు ఏ కంపెనీలు వస్తాయని. అసలు ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చేటప్పుడు ఏ కంపెనీలు వస్తాయని చెప్పాలి. ఆ కంపెనీల ద్వారా ఈ ప్రాంతంకి ఏమైనా నష్టం జరుగుతుందా, పొల్యూషన్ కంట్రోల్ ఉంటుందా, లేకపోతే వాటర్ పొల్యూషన్ ఉంటుందా, ఎయిర్ పొల్యూషన్ ఉంటుందా, సౌండ్ పొల్యూషన్ ఉంటుందా, లేకపోతే ఆ కంపెనీల వల్ల వచ్చే వేస్ట్ వలన మరి పక్షులు పశువులకి ఏమైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తాయా, లేకపోతే ప్రజలకు ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, వ్యవసాయానికి ఏ విధంగా ఇబ్బందులు వస్తాయి. మరి ఈ ప్రాంతం అంతా కూడా బోర్వెల్స్ మీద ఆధారపడి, తాటిపూడి రిజర్వాయర్ మీద ఆధారపడి ఉన్న ప్రాంతం, మరి ఆ నీరు ఏమైనా కలుషితం అవుతుందని అనుమానాలు చాలా మంది వ్యక్తులకైతే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మరి కొత్తగా ఈరోజు వచ్చి అయ్యా ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ అంటూ అన్నారు, మీరైతే రైతులు భూములు రైతులకు ఇచ్చామని పోరాటం చేస్తున్నారు. కానీ ఒకవేళ ఎంఎస్ఎంఈ పార్క్ కానీ వస్తే మరి అందులో ఎటువంటి మరి ఇండస్ట్రీస్ పెడతారు అంటే మరి అదైతే క్లారిటీ లేదు. మరి ఆరెంజ్, గ్రీను, వైట్, ఎల్లో అని ఏదో బ్యానర్లు కలర్లే చెప్తా ఉన్నారు కానీ అందులో ఏ ఇండస్ట్రీస్ పెడతారు అన్నది లేదు. మరి రేపు కానీ ఏమన్నా కానీ భవిష్యత్తులో ఎంఎస్ఎంఈ పార్క్ కానీ ఏదైనా ప్రభుత్వం ఒక అడుగు ముందుకెళ్ళి ఆలోచన చేస్తే మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సుమారు 25 నుంచి 30 గ్రామాలు చుట్టుపక్కల ఉన్నాయి. ఈ భూమి ఏదైతే తీసుకున్నారో దీనికి కిలోమీటర్ 2 కిలోమీటర్ల పరిధిలో దూరంలోనే సుమారు ఒక 25-30 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఉంది. సుమారు 30 నుంచి 40 వేల మంది మరి ప్రజలైతే అవనండి, పశుపక్షాదులు కూడా కొన్ని వేలల్లో ఉన్నాయి. అందరూ కూడా నష్టపోతాం కాబట్టి మరి వాళ్ళ ఒక క్లారిటీ ఇవ్వాలని, మరి అలాగే గ్రామ సభలు పెట్టి మరి గ్రామ సభ ద్వారా ఇస్తున్నారా లేదా, ఎంఎస్ఎంఈ పార్క్ భూమి ఇవ్వాలా అన్నది లేదా అన్నది గ్రామ సభ ద్వారా తేల్చి, మరి అంతేకాకుండా మరి పబ్లిక్ హియరింగ్ కూడా ప్రజల నిర్ణయం లేకుండా ఎటువంటి ఇండస్ట్రీ కూడా పెట్టడానికి వీల్లేదు కాబట్టి 2023లో వచ్చిన 14 జీవోని రద్దు చేసి ప్రజా అభిప్రాయ సేకరణ చేసిన తర్వాతే ఈ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఆ విధంగా చేస్తే మళ్ళీ తిరిగి భూములు ఇవ్వడానికి మా రైతులు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. మళ్ళీ భూసేకరణ చేసి మీరు కానీ భూములు అడిగితే మీ రైతులందరూ కూడా ఇవ్వడానికి ఇబ్బంది లేదని రైతులందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి మనం జరిగిన గ్రామ సభ రిపోర్ట్ తప్పుడుగా వెళ్లకుండా చూడాలని గౌరవ ఇన్ఛార్జ్గా ఆ రోజు వచ్చిన మరి మురళీ గారిని, డిప్యూటీ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారిని, జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరడం అవుతుంది. ఏదైతే తహసీల్దార్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఉందో అది ఖచ్చితంగా అవాస్తవం అని మరి మీ ద్వారా తెలియజేస్తాం.